అభిషేక్ గారు, ఈవేళ హైపర్ టెన్షన్ డేకి సంబంధించినటువంటి ఇష్యూలో థీమ్ కూడా చాలా ఇంపార్టెంట్ ఉంది. సో మీ నోటీస్లో ఉంటుంది ఈవేళ థీమ్, దాని యొక్క ప్రాముఖ్యత ఏంది, దాన్ని ఏ విధంగా అందరూ నడుచుకోవాలంటారు?
ముందుగా సిటీ కేబుల్ తిరుపతికి నా ధన్యవాదాలు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి మళ్ళీ thanks చెప్తున్నాను. సో హైపర్ టెన్షన్ థీమ్ గురించి మీరు అడిగిన క్వశ్చన్ చాలా మంచి క్వశ్చన్ అండి. సో బీపీ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని ఎంత అక్యురేట్గా పెట్టుకుంటే మనం ఎంత లాంగ్ టర్మ్లో బ్యాడ్ అవుట్కమ్స్ లేకుండా ఒక మనిషి జీవించవచ్చు, అంటే లివ్ లాంగర్, దానికోసమే ఈ థీమ్. సో ఒక మనిషి జీవితంలో బ్లడ్ ప్రెషర్ అనేది చాలా వరకు మనం దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పేషెంట్ మన దగ్గరకు రాగానే బీపీ ఉందని చెప్పగానే వాళ్ళు ఫస్ట్ షాక్లో సర్ప్రైజ్ అయ్యి నాకు బీపీ ఉందా అంటారు. దాన్ని యాక్సెప్ట్ చేయడానికే చాలా మందికి చాలా రోజులు టైం పడుతుంది. సగం మంది డినయల్ మోడ్లో ఉంటారు. అంటే మనం బీపీ ఉందని చెప్పినా బీపీ నాకు లేదులే, ఏదో డాక్టర్ ఊరికే చెప్పాడని చాలామంది బీపీ గురించి ఇంకా మర్చిపోయి ఇంకా ఆ విషయం ఎవరితోనో డిస్కస్ చేయకుండా సైలెంట్గా వదిలేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు లాంగ్ రన్లో బీపీ కారణమైన వ్యాధులతో తిరిగి మళ్ళీ హాస్పిటల్స్కి వచ్చి అడ్మిట్ అవుతూ ఉంటారు. అందువలనే మనం బీపీని సైలెంట్ కిల్లర్ అని కూడా అంటాం. సో బీపీ ఏం చేస్తుందంటే సైలెంట్గా మన ఎండ్ ఆర్గాన్స్ అంటాం, అంటే హార్ట్, బ్రెయిన్, కిడ్నీ, కళ్ళు, వీటిని సైలెంట్గా డ్యామేజ్ చేస్తుంది. ఆ వ్యాధి తీవ్రత ఎక్కువైనప్పుడు మాత్రమే వాళ్ళు మన దగ్గరికి హాస్పిటల్స్లో వచ్చి ల్యాండ్ అవుతారు.